అంటే ఏ అది సబ్సిడీ అంటే ఇస్తాను సార్, ఉంది సార్.
ట్రాన్స్పోర్ట్ దూర ప్రాంతాలు మా లాంటి.
అది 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 పాత కట్టినారు సార్, పాత మార్చలేదండి
కేన్ ట్రాన్స్ఫర్మేషన్ కానీ are NCS చేసేవాళ్ళమే.
సార్.
మంత్ సిక్స్ మంత్స్ అయింది
సార్, స్మాల్ సబ్మిషన్ అంటే మా మా department regulation department sir. Actual cane development మాకు మాకు సంబంధం లేదు sir. Actual sir, only regulation department sir. అంటే ఫ్యాక్టరీ రైతులకి కేన్ పేమెంట్ వరకే మనం చూస్తున్నాం సార్.
సార్. ఈ గ్యాప్ ఒకటి, వీళ్ళు రోల్ ప్లే
సార్, ఉంది సార్, గ్యాప్ ఉంది సార్.
కాదండి, మరి మీరేం రెగ్యులేషన్ నుంచి మాట్లాడుతున్నారు?
ఒకటి, రోల్ ప్లే.
మేడం,
మీకు సంబంధం లేని సబ్జెక్ట్ మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
అంటే అలాగే మేడం, అంటే ఫ్యాక్టరీ
చెప్తున్నారు ఏదేదో మీరు ఏదో క్రెడిట్ తీసుకుంటున్నట్టుగా తీసుకొచ్చి చెరుకు రైతుకి ఇంత రేటు పెంచేసాము అని చెప్పి మీరు చెప్తున్నారు. అసలు పంట ఎక్కడ వేస్తున్నారు, పంట ఎంత ఈల్డ్ వస్తుంది, దానికి సంబంధించి ఫ్యాక్టరీస్ ఎంతవరకు నడవాలి, వీటి మీద ప్రజాప్రతినిధులు ఆ రైతులతోని కలెక్టర్ గారితోని ఒక మీటింగ్ ఏర్పాటు చేయడానికి ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం మేడం, పెడతాం మేడం, ఇమ్మీడియట్ పెడతాం మేడం, చూసుకుంటాం మేడం.
సి సి సార్
ఆ?
అంటే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మేడం, ప్లాంటేషన్ స్టార్ట్ అవుతుంది మేడం just sir.
కమిషనర్ గారు, One second.
Okay sir.
Industry run అవ్వాలంటే సఫిషియంట్ క్వాంటిటీ ఉండాలి.
ఉండాలి సార్.
క్వాంటిటీ ఉండాలంటే రైతులు మనం మోటివేట్ చేయాలి.
Sir
దానికి మీరు రెగ్యులేటరీ బాడీ, మీరు ఒకటే రెగ్యులేటరీ అవ్వచ్చు, కానీ దానికి కావాల్సిన వ్యవస్థను కూడా మీరు కన్విన్స్ చేసుకుని వెళ్ళాలి.
sir sir sir
ఇప్పుడు ఇక్కడ అంతా అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు, జిల్లా అధికారులు ఉన్నారు, అందరూ ఉన్నారు.
అవును
మీరు లాస్ట్ ఇయర్ నా బాధ్యత కాదంటే నేను వేరే వాళ్ళకి అప్పచెప్పేవాడిని.
సార్.